Breaking news చూస్తున్నాము. YCPలో చేరిన పోతిన మహేష్ జనసేనపై సంచలన వ్యాఖ్యలు చేశారు. జనసేన రాజకీయ పార్టీ కాదు, అదొక నటుల సంఘం అంటూ అభివర్ణించారు. నటుడు ఎప్పుడూ నాయకుడు కాలేడని పోతిన మహేష్ పవన్ ను టార్గెట్ చేస్తూ వ్యాఖ్యానించారు. పెత్తందారుల కూటమిలో పవన్ చేరారంటూ పోతిన మండిపడ్డారు. విజయవాడ వెస్ట్ లో సుజనా చౌదరిని ఓడించడమే తమ లక్ష్యమంటూ పోతిన మహేష్ తేల్చి చెప్పారు. YCPలో చేరిన పోతిన మహేష్ తో మా correspondent Vasanth face to face ఇప్పుడు చూద్దాం.
ఫైనల్గా పోతిన మహేష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. సరే ఏంటి అనూహ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు, కమిట్మెంట్ అన్నారు, పార్టీలో చేయి నరుక్కుంటా అన్నారు, తల తీయాలన్నారు, మళ్ళీ వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కప్పుకున్నారు. ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గారు కేవలం పెత్తందారుల పక్షాన్ని నుంచొని పార్టీకి నిబద్ధతతో పనిచేసిన వారి రాజకీయ భవిష్యత్తుకి ఉరితాడేసినటువంటి ఆ పార్టీలో ఉండాల్సినటువంటి అవసరం లేదు. మా రాజకీయ భవిష్యత్తుని, మా వ్యక్తిత్వాన్ని చంపేశారు కనుకనే మేము రాజకీయ పునర్జన్మ, మరి ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాల రథసారథి అర్జునుడు, అదేవిధంగా అభివృద్ధి కోసం పరితపించేటువంటి నాయకులు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరాం. జనసేన పార్టీలో మా రాజకీయ భవిష్యత్తుని, మా వ్యక్తిత్వాన్ని చంపేయబట్టే మా రాజకీయ పునర్జన్మని వైఎస్ఆర్సీపీ పార్టీలో మేము పొందుతా ఉన్నాం. అందుకనే ఈ పార్టీలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కూడా మేము చేరడం జరిగింది.
మీ ముందున్న బిగ్గెస్ట్ టాస్క్ లేచిన దగ్గర నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, వెల్లంపల్లిని మీ పార్టీలో ఉన్న మొత్తం వరుస పెట్టి తిడుతూనే ఉన్నారు, విమర్శలు చేస్తున్నారు. సార్, రాజకీయంగా విమర్శలు ప్రతి విమర్శలు సహజం, కానీ ఇప్పుడు మీ ముందున్న టాస్క్ ఏంటంటే మీరు ఏ వెల్లంపల్లిని తిట్టారో, ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గంలో తిట్టారో, ఇప్పుడు అదే పార్టీకి అనుకూలంగా పనిచేయాలి. ఇప్పుడు మీ ముందున్న టాస్క్ జనసేన ఏమంటుంది, మీరు నిన్న మొన్నటి వరకు అదే పార్టీని తిట్టే ఇప్పుడు అదే పార్టీలు చేరారని కూడా అంటుంది జనసేన.
ఎవరితో కూడా నాకు వ్యక్తిగత విభేదాలు లేవు, వ్యక్తిగత కక్షలు లేవు. నేను అటువంటి ఎక్కడ రాజకీయాలు కూడా చేయాలి. ప్రజాస్వామ్యంలో అడిగితేనే పనులు అవుతాయి కాబట్టి మీరు ఆ దృష్టిలో చూడాలి, కానీ వ్యక్తిగత కోణంలో చూస్తే ప్రజలకు కూడా మంచిది కాదు. ప్రతిపక్షం అన్న తర్వాత అడగాలి, ప్రభుత్వంతో పనులు చేర్చుకోవాలి, ఆ కోణంలోనే పోతిన మహేష్ని చూడాలి. కానీ మీరు ఏదో వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని అన్నారు, ఇంకోళ్ళని ఇంకోళ్ళని అన్నారని మీ వ్యక్తిగత అభిప్రాయం ఏమైనా ఉంటే అటువంటి చెప్పండి. కానీ మాకెక్కడ కూడా వ్యక్తిగత ఏమంటారు ద్వేషాలు కానీ అట్లాంటివి రాజకీయ పరంగా నేను ఎవరినైనా విమర్శలు చేశాను.
సార్, ఏంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు ఏమైనా హామీ ఇచ్చిందా? వైవి సుబ్బారెడ్డి గారి నేతృత్వంలో మీరు పార్టీలో చేరినట్టున్నారు, రాజకీయ భవిష్యత్తుకి సంబంధించి మీరు పార్టీని వీడారు. మీ భవిష్యత్తుకి సంబంధించి వైఎస్ జగన్ ఇచ్చిన భరోసా ఏంటి, వైవి సుబ్బారెడ్డి ఇచ్చిన భరోసా ఏంటి? మీరు నియోజకవర్గంలో కలిసి అందరితో ముందుకెళ్తారా?
పశ్చిమ నియోజకవర్గంలో మా ముందున్న లక్ష్యం, జగన్మోహన్ రెడ్డి గారు నిర్దేశించినటువంటి లక్ష్యం, సుబ్బారెడ్డి గారు చెప్పినటువంటి లక్ష్యం, పెద్దలు చెప్తున్నటువంటి ఒకటే ఒక మాట, పెట్టుబడిదారు పెత్తందారికి నిలవెత్తే నిదర్శనం. పశ్చిమ నియోజకవర్గంలో మరి బీసీ ముస్లింల రాజకీయ భవిష్యత్తుని లాక్కున్నటువంటి మరి ఒక చీటర్ సుజనా చౌదరిని ఓడించడమే నా ప్రధాన లక్ష్యం. ఖచ్చితంగా వైసీపీ పార్టీ అభ్యర్థి గెలుపు కోసమే పనిచేస్తాం. పెట్టుబడిదారిని పెత్తందారిని ఓడించి తీరుతామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
మీ రాజకీయ భవిష్యత్తుకి ఇచ్చిన హామీ ఏంటి?
ఒక నటుడి కింద పనిచేశాం, నమ్మాం, మోసపోయాం. ఏమైంది వాళ్ళ రాజకీయ భవిష్యత్తు? ఇంతకన్నా ఘోరం మోసం ఎక్కడన్నా ఉంటుందా చెప్పండి? ఇంతకన్నా మోరం మోసం ఎవరన్నా ఉంటుందా? కేవలం నిబద్ధతతో పనిచేసినందుకు మా రాజకీయ భవిష్యత్తుని, మా కుటుంబాల్ని నడి రోడ్డు మీద పెట్టి మాకు ఉరి తీసినటువంటి జనసేన పార్టీ ఎప్పటికీ కూడా రాజకీయ పార్టీ కాదు. అది నటుల సంఘమే. అది నటుల సంఘమే. అది మా రాజకీయ భవిష్యత్తుకి జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ విధంగానే నాతో మాట్లాడారు. మరి నన్ను ఒక కొడుకులాగా మహేష్ నువ్వు ఖచ్చితంగా వైసీపీలో ఉంటే బాగుంటుందని పెద్దలు సుబ్బారెడ్డి గారు కూడా నాతో మాట్లాడారు. ఖచ్చితంగా నా రాజకీయ భవిష్యత్తుకి గ్యారంటీ జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటారని సంపూర్ణ నమ్మకం, విశ్వాసం ఉంది. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, నాయకుడు అంటే నమ్మకం, నాయకుడు అంటే విశ్వాసం, నాయకుడు అంటే భవిష్యత్తుకి భరోసా ఇచ్చేటువంటి వ్యక్తి. కానీ నటుడు ఎప్పుడు రాజకీయ నాయకుడు కాలేడు, మాట మీద నిలబడలేడు.
పెత్తందారులకు వ్యతిరేకంగా తాను ఖచ్చితంగా ఫైట్ చేయబోతున్నారు. విజయవాడ పశ్చిమలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేయబోతున్నాం. తాను పదవులు ఆశించి రాలేదు, కేవలం తన రాజకీయ భవిష్యత్తుకి సంబంధించి ఇచ్చినటువంటి భరోసా కారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. జనసేన పార్టీకి సంబంధించి, తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఉమ్మడి అభ్యర్థిగా బరిలో నిలిపినటువంటి అభ్యర్థిని ఓడించడమే లక్ష్యంగా తను పనిచేస్తుంటే కూడా ఇటు పోతిన మహేష్ అయితే చెప్తాను. కెమెరా పర్సన్ సురేంద్రతో వసంత్, TV9, Santhamaguluru నుంచి.